భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. మా అమ్మను సృష్టించి ఈ జన్మను ఇచ్చావు, వర్షమును కురిపించి పంటలు మాకిచ్చావు. మా అమ్మను సృష్టించి ఈ జన్మను ఇచ్చావు, వర్షమును సృష్టించి పంటలు మాకిచ్చావు. ఆహారాలందించి హాయిగా తినమన్నావు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. నేలపైన ఆస్తులిచ్చి మురిసిపోమ్మన్నావు, కర్మలను సృష్టించి కదలాడిస్తున్నావు. నేలపైన ఆస్తులిచ్చి మురిసిపోమ్మన్నావు, కర్మలను సృష్టించి కదలాడిస్తున్నావు. ఏవేవో కూడబెట్టి మావేననిపిస్తావు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. నీటిపైన నౌకలిచ్చి ఆడుకోమన్నావు, గాలిలోన ఓడలిచ్చి తిరిగి రమ్మన్నావు. నీటిపైన నౌకలిచ్చి ఆడుకోమన్నావు, గాలిలోన ఓడలిచ్చి తిరిగి రమ్మన్నావు. ఆయువు తీరేదాకా అధికారమునిచ్చావు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. బంధువులను మిత్రులను బంధాలుగా అల్లావు, బంధాలు సృష్టించి బాధ్యతలను కలిపావు. బంధువులను మిత్రులను బంధాలుగా అల్లావు, బంధాలు సృష్టించి బాధ్యతలను కలిపావు. మరోసారి జన్మలేదు కలిసి బతకమన్నావు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భూమి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు.
వృక్షాలు జంతువులు తోబుట్టువులన్నావు, కలిసి మెలిసి బ్రతికి మళ్ళీ రమ్మన్నావు. వృక్షాలు జంతువులు తోబుట్టువులన్నావు, కలిసి మెలిసి బ్రతికి మళ్ళీ రమ్మన్నావు. తరాలెన్నో తరలించే తల్లి నీకు దండాలు, తరాలెన్నో తరలించే తల్లి నీకు దండాలు. భువి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భువి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. భువి మా తల్లి వందనాలు, నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. నీ యొక్క త్యాగాలే మా జీవనాలు. నీ యొక్క త్యాగాలే మా జీవనాలు.